K R five వార్తలకి స్వాగతం. నేను ప్రియ. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఇస్లాపురాలో ఒకే భవనంలో నాలుగు తరగతి గదులు ఉన్నాయి. వాటిలో మూడు పాఠశాలలు నడుస్తున్నాయి. రెండు ప్రైమరీ, ఒకటి అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి. గత మూడు సంవత్సరాల నుండి ఒకే భవనంలో మూడు స్కూళ్లు నడుస్తున్నాయి. మూడు సంవత్సరాల క్రితం అర్ఫాత్ కాలనీ వీక్లీ మార్కెట్లకు చెందిన పాఠశాల భవనాలు శిథిలావస్థకు రావడంతో స్థానిక నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే అర్ఫాత్ కాలనీలో ఉన్న ప్రభుత్వ స్థలంలో నూతన భవన నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డికి శంకుస్థాపన చేశారు. ఇరవై లక్షల నిధులు మంజూరు చేశారు. ఈ రెండు పాఠశాల విద్యార్థులను ఇస్లాంపురం భవనంలోకి మార్చారు. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల మూడు సంవత్సరాల నుండి పిల్లలు ఒకే భవన నిర్మాణంలో పిల్లర్లకే పరిమితం కావడంతో విద్యార్థుల తల్లిదండ్రులు సదరు కాంట్రాక్టర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకే భవనంలో మూడు స్కూళ్లకు చెందిన పాఠశాలలు పిల్లలు చదువుకోవడం, ఒకరి సౌండ్ మరొకరికి రావడంతో పిల్లలకు తీవ్ర ఇబ్బందులు, సరిగ్గా చదువుకోలేని పరిస్థితి ఏర్పడింది. పిల్లల తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మధ్యాహ్న భోజనం ఉండాలన్న ఇబ్బంది అవుతుంది అని అధికారులు, నాయకులు స్పందించి వెంటనే భవన నిర్మాణ పనులు చేపట్టాలి అని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
ఎంపీపీఎస్ అరాఫత్ కాలనీ పాఠశాలల నిర్మాణం, గదుల నిర్మాణం ఎంతవరకు వచ్చిందని అడగటం జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు తన ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి నాలుగు గదుల్ని శాంక్షన్ చేయటం జరిగింది. వర్క్ అలాట్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ పని పూర్తి రెండు గత రెండు సంవత్సరాల క్రితమే ఈ పనిని సారు ప్రారంభించమని చెప్పారు. మరి ఇంకా కూడా పనులు నిర్మాణ దశలో ఉన్నాయి. మా విద్యార్థులకి చాలా ఇబ్బంది అవుతూ ఉంది. మరి దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నిర్మాణం చేసే నిర్మాణ కాంట్రాక్టర్కి విజ్ఞప్తి, తొందరగా మా యొక్క పాఠశాలల్ని గదుల్ని నిర్మించిస్తే మేము విద్యార్థుల్ని చక్కగా గదుల్లో కూర్చోబెట్టుకొని విద్యాబోధన జరిపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. M P P S Arafat colony, M P P S weekly market రెండు
ఇప్పుడు ఈ స్కూల్స్ ఎక్కడ నడుస్తున్నాయి సార్?
మూడు నడుస్తున్నాయి.
ఈ రెండు పాఠశాలలు కూడా ఎంపీయూపీఎస్ ఇస్లాంపుర బిల్డింగ్లో రెండు పాఠ పాఠశాలలు షిఫ్ట్ చేయడం జరిగింది.
బిల్డింగ్లో.
ఒకటే బిల్డింగ్లో మూడు పాఠశాలలు జరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యని తొలగించాలి అంటే M P P S Arafat colony, M P P S weekly market పాఠశాలల బిల్డింగులు సిద్ధమైతే ఏ ఏ స్కూల్కి ఆ స్కూల్కి బిల్డింగ్ అవుతుంది అని తెలియజేస్తున్నాను.